నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని కృష్ణ నామమానందం కృష్ణ రూపమానందం కృష్ణ శబ్దమానందం అసలు ఆనందానికి పర్యాయ పదం కృష్ణుడు మన జీవితాన్ని కృష్ణుడు నడిపించాలి అని అంటే కృష్ణుడిని మన సగుణ్ణి చేసుకోవాలి ఎలా చేసుకోవాలి మరి కృష్ణుడి గురించి కృష్ణ తత్వం గురించి మరొక్కసారి మనందరికీ వివరించడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ఎస్కాన్ ఆర్గనైజేషన్ నుంచి శ్రీ ప్రణవానంద్ ప్రభుజీ గారు మాట్లాడదాం నమస్తే ప్రభుజీ నమస్కారం నేను బాగున్నాను ప్రభుజీ మీరు ఎలా ఉన్నారు దేశ విదేశాల్లో కూడా స్వామి యొక్క తత్వాన్ని బోధించే ప్రక్రియలో చాలా విజయవంతంగా ముందుకు ఎలా సాగుతోంది భగవంత అనుగ్రహం వల్ల మంచి ప్రోగ్రామ్స్ చేయగలిగాం చాలా మంది కలవగలిగాం మంచి భక్తులని తర్వాత ఎన్నో ప్రదేశాలని ఎక్కడైతే ప్రభుపాదుల వారు సాక్షాత్తుగా విగ్రహ ప్రతిష్ఠ చేశారు అటువంటి రెండు ఆలయాలని దర్శించగలిగాం తర్వాత కొత్త కల్చర్స్ ఏంటి ఏంటి విశేషాలు అక్కడ నుంచి మనం ఏం నేర్చుకోవాలి మన భారతదేశం ఎక్కడికి వెళ్ళినా సరే మన దేశం ఎంత గొప్పది అనే విషయం అయితే మనకి తెలుస్తూ ఉంటుంది బయటికి వెళ్ళినప్పుడు మరీ ప్రత్యేకంగా తెలుస్తుంది అలా యొక్క సేవలో ప్రభుజీ ఇప్పుడు ఇంకా అంటే దేశ విదేశాల్లో ఉన్నటువంటి ప్రవాసాంధ్రులు చాలా వైభవంగా జరుపుకుంటున్నారు మొన్న రామ నవమిని అయితే చాలా అద్భుతంగా జరిగింది ఇక్కడ భారతదేశంలో ఎంత వైభవంగా జరిగిందో అటు అమెరికాలో కానీ ఆస్ట్రేలియాలో కానీ ఇట్లా రకరకాల ప్రాంతాల్లో కూడా ఖచ్చితంగా చాలా బాగా జరిగింది ఆ దీనికి సోషల్ మీడియా ఒక పెద్ద ప్లాట్ఫామ్ అని ఖచ్చితంగా చెప్పచ్చు ఎందుకంటే వాస్ట్ గా పెరగటం ఒకటి చాలా నాలెడ్జ్ ని పంచడం ఒకటి గితే జనాలు చూడ్డానికి రెడీగా ఉన్నారు మనం మంచిది చూపిస్తే చూపిస్తారు చెడును చూసినా చూపిస్తారు కాబట్టి మనం కానీ మంచిగా మీరు అన్నట్టుగా రామనవమి మేము ఆస్ట్రేలియాలో ఫర్త్ లో ఉన్నప్పుడు రామ కళ్యాణ ఉత్సవానికి మేము వెళ్ళింది ఎంతో వైభవంగా అన్ని జరిగాయి ఒకటే ఏంటంటే మేళాన్ని స్పీకర్ లో పెట్టారు అంతే సేమ్ అంతే కాబట్టి అక్కడ ఉన్నట్టు అక్కడ ఉన్న సదుపాయాలలో ప్రకారంగా అందరూ బ్రహ్మాండంగా రాముణ్ణి ఆరాధన చేస్తున్నారు మేము మోస్ట్ ఆఫ్ ది క్లాసెస్ ఆస్ట్రేలియాలో ఇచ్చింది కూడా రామాయణం పైనే సో మోస్ట్ ఆఫ్ దిస్ జర్నీ వాజ్ ఇంటర్వ్యూ విత్ లార్డ్ రామచంద్ర వాళ్ళందరూ కూడా చాలా శ్రద్ధగా చాలా వైదిక పరమైన దుస్తులు ధరించి వాళ్ళు కూర్చుని వినే విధానాన్ని చూస్తేనే అర్థమవుతోంది రాముడు పట్ల వాళ్ళకు నిష్టలు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు మీకేమనిపించింది అక్కడ ఉన్నటువంటి ప్రవాసాంధ్రులు ఎలా ఉన్నారు తప్పకుండా అక్కడ ఉండే ప్రవాసాంధ్రులు కాదు అక్కడ ఆస్ట్రేలియన్స్ కూడా ఎంతో నిష్ఠగా అసలు ఏంటి ధర్మం గురించి భగవంతుడి గురించి తెలుసుకోవడానికి ఎంత రెడీగా ఉన్నారు మేము ఒక టాక్సీ డ్రైవర్ తో మాట్లాడుతున్నాం అనమాట ఆయన పేరు మార్క్ మెల్బోర్న్ లో అయితే ఆయన చెప్తున్నారనమాట నేను ఇప్పుడు మనకంటే ఈ కాషాయ వస్త్రాన్ని చూస్తే సాధువు అని తెలుస్తుంది వాళ్ళు నేను అక్కడ ఆయన వెహికల్ లో కూర్చోగానే యు సీమ్ టు బి అ స్పిరిచువల్ మ్యాన్ తర్వాత అయితే హౌ కెన్ ఐ సర్వ్ యూ అని అంటే ఆయన చెప్తున్నాను అనమాట నా జీవితంలో ఇలా అయిపోయింది నేను ఈ కష్టాలలో ఉన్నా నేను మానసికంగా ఏదో ఒకటి తెలుసుకోవాలనుకుంటున్నా నాకు ఈ కష్టాలలో నాకు అనిపించింది ఒక ఆధ్యాత్మిక మార్గం నాకుంటే నేను ఈ కష్టం నాకు తెలియదేమో అనే భావన నాకు ఉంది అని అంటే నేను ఆయన ఫిలాసఫీ చెప్పి టెంపుల్ కి పిలిచి టెంపుల్ కి వచ్చాడు ఎంతో ఆనందంగా ఉన్నాడు అనమాట సో కేవలం ప్రవాస అందరులే కాదు మిగతా వాళ్ళందరూ కూడా దే ఆర్ ఆల్ వెరీ ఓపెన్ ఇంకా మన వాళ్ళు ఎన్ఆర్ఐస్ అని అంటారు కదా మన చెప్పే భాషలో వాళ్ళైతే ఎంత చక్కగా ఒక చిన్న పిల్లవాడు నా దగ్గరకు వచ్చాడు పర్త్ లో వచ్చి మీరు భగవంతుడి గురించి చెప్పారు చాలా బాగుంది ఇంకా భగవంతుడి గురించి తెలుసుకోవాలంటే నేను ఏం చెయ్యాలి అని అడుగుతున్నాడు ఓ బుల్లి ధ్రువుడు చిన్న పిల్లవాడు అండి ఎంత ఎంత ముచ్చటేసిందో మా కళ చాలా మందిని కలుసుకున్నాం అక్కడ ఉండే వాళ్ళకి సాంప్రదాయం పట్ల నిష్ఠ మన కల్చర్ ని సంరక్షించాలి అనే ఒక తపన ఇవన్నీ చూస్తే చాలా సంతోషం బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ నిజంగా సనాతన ధర్మంలో పుట్టడం అనేది ఒక అదృష్టం టికెట్ ఫర్ గ్రాంటెడ్ లాగా కాకుండా దాన్ని అనుసరించడం అనేది అది భగవత్ కృప ఇందులో పుట్టడం మనం అనుసరించాలి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్రభుజీ ఇక ఆ కొంతమంది అంటూ ఉంటారు ఆ దేవుడు అనేవాడు అసలు ఉన్నాడా కనపడతాడా అని అడిగితే ఒకే ఒక ఆన్సర్ ప్రతిరోజు ఆ తూర్పున ఉదయిస్తున్నాడు ప్రత్యక్షంగా కనిపిస్తున్నాడు సకల చరాచర సృష్టిని పోషిస్తున్నాడు ఇంకా అంతకు మించిన దైవం ఎలా చెప్పచ్చు సూర్యుడి రూపంలో మరి సూర్యుడిని ఖచ్చితంగా ఆయనకి కృతజ్ఞతని ఆవిష్కరించడం అనేది మనం మినిమం అది మినిమం ధర్మం కాబట్టి ఖచ్చితంగా ఆవిష్కరించాలి అయితే ఉపనయ ఉపనయన సంస్కారం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఆ సంధ్యావందనం అనేది చెయ్యాలి మరి ఈ సంస్కారం లేని వాళ్ళు సూర్యుడికి ఎలా కృతజ్ఞతని ఆవిష్కరించచ్చు ప్రభుజీ మనకి భగవంతుడి రెండు నేత్రములు సూర్యుడు చంద్రుడుగా చెప్తారనమాట అయితే మనము భగవంతుడిని సూర్యుడి లోపల సూర్యమండల మధ్యవర్తి అని అంటారు ఆయన మధ్యలో ఉండే స్వామిని మనం ఆరాధన చేస్తాం ఆ పరమాత్మ సూర్యమండలంలో ఉన్న వ్యక్తిని ఆయనని మనం ఆరాధన చేస్తాం అనమాట మనకి భగవంతుడి యొక్క వివిధ శక్తులు ఇప్పుడు చూడండి భగవంతుడు మనకి వెలుగునిచ్చారు భగవంతుడు మనకి నీటిని భగవంతుడు మనకి నేలనిచ్చాడు భగవంతుడు మనకి పీల్చుకోవడానికి ఇచ్చాడు కానీ ఎప్పుడు ట్యాక్స్ అడగలేదు కానీ అదే నీటిని మన ఇంటి దగ్గర వరకు తీసుకెళ్తే వాటర్ బిల్ కట్టాలి అదే ఎలక్ట్రిసిటీ మన ఇంటి వరకు వస్తే ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టాలి అదే ల్యాండ్ మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే డబ్బులు కట్టాలి విశేషం చెప్పండి కాబట్టి ఎవరు ఏమి అడగలేదు కదా అని మనం చేయకుండా ఉండకూడదు మీరు అన్నారు కదా కరెక్ట్ వర్డ్ యూస్ చేశారు ఆయన మీరు ఏంటి అని అంటే గ్రాటిట్యూడ్ తెలపాలి అది బేసిక్ మీనింగ్ బేసిక్ మేము మలేషియాలో ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్లో కూర్చున్నాం అనమాట అయితే ఒక పిచ్చిన్న పిల్లవాడు మా పక్కన వచ్చి కూర్చున్నాడు ఒక ఆస్ట్రేలియన్ అయితే వాళ్ళ నాన్నగారు కొద్దిసేపు వచ్చారనమాట అయితే ఉన్నాను ఇక్కడ వాళ్ళ పిల్లవాడు వచ్చి కూర్చున్నాడు మధ్యలో ప్లేస్ లేదు అయితే వాళ్ళ నాన్న నించుని మాట్లాడుతున్నాడు సరేలే వాళ్ళ నాన్నని ఇవ్వచ్చు కదా అని నేను లేచి దూరంగా వెళ్ళి కూర్చున్నాను ఈ పిల్లవాడు నా దగ్గర వరకు వచ్చి ఐ గ్రేట్ఫుల్ టు అని నేనేదో సటిల్ గా దూరంగా వెళ్ళి కూర్చున్న వాళ్ళు నాన్న కూర్చోవాలని కానీ దాన్ని రికగ్నైజ్ చేసి మన దగ్గరకు వచ్చి ఒక గ్రాటిట్యూడ్ చెప్పినప్పుడు ఎంతో మంచిగా అనిపించింది అని ఖచ్చితంగా మనం చెప్పుకోవాలి కాబట్టి మనం ఏదైనా మనకి ఎవరైనా ఇస్తున్నారు అని అంటే థ్యాంక్ యూ చెప్పడం అనేది బేసిక్ మినిమం అది కూడా చేయకపోయింది అనుకోండి ఇంకా అని కాబట్టి మనం చూసే ప్రకృతికి ఒక గ్రాటిట్యూడ్ తెలుపుకోవటం భగవంతుడికి ఇన్ని మనకిచ్చిన భగవంతుడికి గ్రాటిట్యూడ్ తెలుపుకోవటం అందులో ఒక సనాతన ధర్మంలో ఒక ఒక మెయిన్ ఫార్మ్ ఆఫ్ గ్రాటిట్యూడ్ చెప్పుకోవటం ఏంటి ఏంటంటే సంధ్యాబంధనము అని మీరు అన్నారు ఉపనయన సంస్కారం మేము తప్పకుండా మూడు పూట్ల సంధ్యావందన గాయత్రి అనుష్ఠానం చేస్తాం సన్యాసాశ్రమంలో ఉన్నప్పటికీ తప్పకుండా చేయాలి ఇది మా వైష్ణవ సాంప్రదాయానికి నియమం ఎవరైనా సరే ఆ కట్టుబాట్లు అంటే ఆచరించి చూపించ చూపించాలి అదే మనము ఎవరు కూడా ధర్మానికి అవతల ఉన్న వాళ్ళు కాదు ప్ర అందరూ కూడా ధర్మలో వల్లే ఉండాలి అందుకే శిఖ ధరించడం కానీ యజ్ఞోపవీతాన్ని వేసుకోవటం కానీ సంధ్యావందనాదులు గాయత్రి అనుష్ఠానాలు అందరికి కూడా చేయాలి అని ఆ ధర్మం మనకి చెప్తుంది అనమాట అయితే ఇప్పుడు ఒకవేళ ఎవరికైనా లేదు అని అనుకుంటే వాళ్ళు ఏం చేయగలుగుతారు అని అంటే గ్రాటిట్యూడ్ హ్యాస్ నో లాంగ్వేజ్ ఒకళ్ళు గ్రాటిట్యూడ్ ఏదో మంత్రాలు చదువుతూ గాయత్రి చెప్తూ ఇస్తూ చేయొచ్చు ఇంకొకళ్ళు కేవలం వచ్చి ప్రేమతో నమస్కారంతో చేయొచ్చు భావన ప్రధానం లేదు నాకు అదే కావాలి అని మనం అనాల్సిన అవసరం లేదండి కరెక్ట్ నీకు గ్రాటిట్యూడ్ తెలుపుకోవటం ముఖ్యమా అన్నప్పుడు అది ఏ విధంగా నేను జరుపుకోవచ్చు ఇప్పుడు చూడండి ఒక అమ్మ పుట్టినరోజు అని అనుకోండి హస్బెండ్ ఒక వాళ్ళ వైఫ్ పుట్టినరోజుకి హస్బెండ్ ఒక కాంప్లికేటెడ్ ఒక సొఫెస్టికేటెడ్ కస్టమైజ్డ్ గిఫ్ట్ ఇవ్వచ్చు కానీ అదే చిన్న పిల్లవాడు వాళ్ళ ఇంట్లో ఉండే గార్డెన్ లో పెరిగే రోజా పువ్వునే ఇచ్చేసింది అనుకోండి అమ్మాయి ఎవరిని చూసి సంతోషపడుతుంది కనీసం మా పిల్లవాడు అలా ఆలోచించాడు నా కోసం అనేదే కదండి ప్రేమ ముఖ్యం కదా కాబట్టి నాట్ బి వెరీ స్ట్రింజెంట్ అబౌట్ అరే నేను నాకు లేదు కాబట్టి నేనేం చేయలేను కాదు ఎవ్రీబడి హ్యాస్ ఈక్వల్ ఆపర్చునిటీస్ కాబట్టి మనం భగవద్ ప్రీత్యర్థం ఎందుకు సంధ్యావందనం చేస్తాము అని అంటే భగవద్ అర్థం స్వామిని ప్రీత్యర్థం ఆయన యొక్క ఆయన యొక్క ఆజ్ఞయ భగవద్ ఆజ్ఞయ అని ఆయన ఆజ్ఞ ఉంది ఆయన ప్రీత్యర్థం మనం ఆ సంధ్యావందనం చేస్తున్నాం సంధ్యావందన అది సాంప్రదాయం లేని వాళ్ళు ఏం చేయాలి అని అంటే సూర్యుడి దగ్గరకు వచ్చి చక్కగా నమస్కారం చేసుకొని చక్కగా ఒక చంబులో నీళ్లు తీసుకొని అర్ఘ్యంగా వదిలి ఒక పుష్పాన్ని భగవంతుడికి సమర్పణ చేసి సూర్యమండలంలో మధ్యలో ఉండే నారాయణుడికి మనం సమర్పణ చేస్తున్నాము అనే భావన మనకు ఉండగలిగితే అది ఎందుకంటే భావగ్రాహి జనార్దన మంత్రగ్రాహి జనార్దనకా ఆయన జనార్దన జనార్దనకా ఇప్పుడు సూర్యుడికి మనం ఇచ్చే చెంబులో నీళ్లు కావాలా అండి మొత్తం ఎక్కడున్నా నీళ్ళు ఉన్నాయి తీసుకోగలుగుతారు కానీ మనము చేయాల్సింది ఏంటి అంటే ఆ ప్రేమను ఒక గ్రాటిట్యూడ్ మీరు అన్నట్టుగా కరెక్ట్ గా ఆ గ్రాటిట్యూడ్ ఆఫ్ అది కేవలం సూర్యుడు పట్లే కాదు ఆ ప్రతి ఒక్క ఎలిమెంట్ పట్ల మనకు ఉండాలి కాబట్టి మనం దేని అయినా సరే గౌరవించడం నేర్చుకోవాలి వాటర్ ని గౌరవించడం నేర్చుకోవాలి ఇప్పుడు సమ్మర్స్ లో ఎంత కష్టాలు వస్తున్నాయి మనకి ఎందుకనంటే ఆల్ టేక్ ఫర్ గ్రాంటెడ్ ఇప్పుడు నీళ్లు కొంతమంది ట్యాప్ వదిలేస్తుంటారు అలానే పోతూ ఉంటాయి అన్ని ప్రతి ఒక్క దానికి మనకు రెస్పెక్ట్ ఇచ్చినప్పుడే ఒక బ్యాలెన్స్డ్ ఎన్వరాన్మెంట్ అనేది కలుగుతుంది అనమాట ప్రకృతి కూడా మనల్ని రెస్పెక్ట్ చేస్తుంది ప్రకృతి మన ఎందుకు ప్రకృతిని రెస్పెక్ట్ చేయాలి ప్రకృతిని రెస్పెక్ట్ చేయడం అంటే భగవంతుని రెస్పెక్ట్ చేస్తాం ఎందుకంటే ఆయన ఎనర్జీనే ప్రకృతిని కాబట్టి ఈ ఎలిమెంట్స్ అన్ని మనం రికగ్నైజ్ చేసి గ్రాటిట్యూడ్ తెలుపుకోవటమే సంధ్యావందనాది కార్యక్రమాలు ఇవ్వడం థ్యాంక్ యూ ప్రభుజీ చాలా అద్భుతంగా మీ సమయాన్ని మాకు ఇచ్చి ఎన్నో మంచి మంచి విషయాల్ని మాకు తెలియజేశారు మరొకసారి కృతజ్ఞతలు ప్రభుజీ మీరు ఎప్పుడున్నా ఇలాగే మాకు సమయం ఇవ్వాలని మరొక్కసారి మీకు మనవి చేస్తూ కృతజ్ఞతలు ప్రభుజీ నమస్కారం